ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి గోత్రనామాలు అనేటువంటిది సంకల్పము అని అంటాం దీన్ని. పూజలో మనము ఇవి ఎందుకోసం చెప్పాలి? గోత్రనామాలు అవి చెప్పి మనం ఎందుకు పూజ చేయాలి? లేదా గుడికి వెళ్ళి మనం ఒక అర్చన టికెట్ తీసుకున్నాము అనన్నా తప్పనిసరిగా గోత్రనామాలు అనేది అడుగుతారు పంతులు గారు. అది అసలు ఎందుకు చెప్పాలి? అది తెలుసుకోవాలి కదా. మీరు చెబుతారు కరెక్టే, అసలు ఎందుకు చెప్పాలి అనంటే ప్రతి వ్యక్తికి కూడా తప్పనిసరిగా అన్నమాట తెలియజేయవలసినవి ఒక నాలుగు విషయాలు అనేది ఉంటాయి. అందులో నెంబర్ వన్ కాలం, నెంబర్ టూ స్థలం, నెంబర్ త్రీ ఋషి పరంపర అంటాం, ఋషి పరంపర. అలాగే నాలుగవది తన పేరు. తన పేరు అంటే గృహ యజమాని మెయిన్ ఇంపార్టెంట్. యజమాని పేరు చెప్పిన తర్వాత భార్య, పిల్లలు వీళ్ళ పేర్లు చెబుతారు. చెప్పకపోయినా తప్పులేదు. సహ కుటుంబానాం అంటాం. సహ కుటుంబానాం అంటే గృహ యజమాని పేరు చెప్పిన తర్వాత సహ కుటుంబానాం అని అంటే వారి కుటుంబం అందరికీ కూడా వర్తిస్తుంది అది. సరే, ఏది ఏమైనా సరే, ఇది అసలు ఇది ఎందుకు చెప్పాలి అని అంటే, సరే సంకల్పంలో సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు గడిచిపోయిన కాలం మొత్తం కూడా చెబుతూ ఉంటారు. అలాగే శ్రీశైలానికి ఫలానా దిక్కున మనం ఉన్నాము అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటాము. శ్రీశైలంకి మనం ఏ దిక్కులో ఉన్నాము, అది ఈశాన్యమా వాయువ్యమా, మనం ఎటువైపు ఉన్నాము, ఏ దిశలో ఉన్నాము అనేది కూడా సంకల్పంలో మనం తెలియచేయటము అనేది జరుగుతుంది. ఇదంతా మనం ఉన్న ప్రాంతం యొక్క వివరణ కోసం మనం చెప్తాము. ఇక గోత్రంలో గో, ఫస్ట్ గో అనంటే వంశం. గో అంటే అర్థం వంశం. గోత్రం అంటాం కదా, గోత్ర, ఆ త్ర అంటే రక్షించేవాడు అని అర్థం. ఇది రక్షించేవాడు. గో అంటే పరంపర, ఇక్కడ రక్షించేవాడు. త్ర అనంటే అంటే వంశాన్ని, మన వంశాన్ని రక్షించేవాడు ఋషి. ఈ గోత్రనామాలు అనేవన్నీ కూడా ఋషుల పేర్లు, ఋషుల పేర్లు ఇవన్నీ కూడా గోత్రనామాలు అనేవి ఋషుల పేర్లు. భారద్వాజ అంటాం, భారద్వాజ ఋషి. కౌండిన్యస అంటాం, కౌండిన్య అనేది ఋషి. శ్రీవత్స అది ఋషి పేరు నాన్న. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్, ఇవి చెప్పేది ఇవన్నీ కూడా ఋషుల పేర్లు. వాళ్ళు వాళ్ళ పరంపర, ఈ వంశానికి చెందినటువంటి వారు అని చెప్పేసి ముందు తెలియచేయటము. మన వంశకర్తలు అయిన ఋషులను స్మరించుకోవడము కర్తవ్యము. అలాగే మన చిరునామాను మనం గుర్తించుకునేందుకు ఏర్పాటు చేసిందే సంకల్పంలో గోత్రనామాలు చెప్పుకునేటువంటి ఒక ఆచారము. ఏదైనా దరఖాస్తు మనం ఒక అప్లికేషన్ పెడుతున్నాము, ఫిలప్ చేస్తున్నాము అని అంటే మన వివరాలన్నీ కూడా మనం అందులో రాస్తాము. వాస్తవంగా అందులో మన వివరాలు పర్టిక్యులర్స్ మొత్తం కూడా మనం రాయటం జరుగుతుంది. అలాగే భగవంతుని ముందు కూడా మనము సో అండ్ సో మన గోత్రనామాలు అనేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. మన గోత్రనామం, మన ఇంటి పేరు, వ్యక్తి పేరు, ఇది పరంపర అంటారు. గోత్రం అంటే ఈ ఋషుల పరంపర. ఇది మొత్తం కూడా మనం ముందు చెప్పుకొని so and so so and so అని ఇంట్రడ్యూస్ చేసుకోవటము అని అంటాము. అందుకని తప్పనిసరిగా గోత్రనామము అనేది చెప్పాల్సిందే. అది ఎవరికిగా వాళ్ళు చెప్పుకున్నట్టయితే మామ అని చెప్పేసి మన గోత్రము, ఇంటి పేరుతో సహా పేరు చెప్పుకుంటాము. మరొక వ్యక్తిది మనం చెప్పాల్సి వస్తే అస్యా అని చెప్పేసి వాళ్ళ గోత్రం పేరు, ఇంటి పేరుతో సహా వాళ్ళ పేరు చదవటం చదువుతుంది జరుగుతుంది. అలా పేరు యజమాని పేరు చదివిన తర్వాత సహకుటుంబానాం అని అంటాం. ఈ ఆ కుటుంబ సభ్యులందరికీ వర్తిస్తుంది అది. గృహ యజమానిది చదివితే చాలు. కొంతమందిలో అది కూడా సందేహం ఉంటుంది, యజమాని పేరు ఒకటి చదివితే చాలా, కుటుంబ సభ్యుల అందరి పేర్లు చదవాలా అని. అందరి పేర్లు చదవకూడదు అని ఎక్కడా లేదు, చదవచ్చు, అందరి పేర్లు చదవచ్చు. కానీ గృహ యజమాని పేరు చదివి సహకుటుంబానాం అంటే చాలా కుటుంబ సభ్యులందరికీ కూడా వర్తిస్తుంది. అది ఏ ఆక్షేపణ లేదు, తప్పేమీ కాదు. అయితే అసలు మనం ఇది ఎందుకు మనం పరిచయం చేసుకోవాలి, ఎందుకు గోత్రం పేరు చెప్పుకోవాలి అన్న సందేహం ఎవరికైనా ఉండి ఉంటే తెలియజేయటం కోసం అని చెప్పేసి ఈరోజు ఈ టాపిక్గా మీకు తెలియచేయటము, వివరణ ఇవ్వటము అనేటువంటిది జరిగింది.